జనవరి 26, 1565లో జరిగిన తాళికోట యుద్ధంలో ఆనాటి విజయనగర సామ్రాజ్య సర్వసైన్యాధికారి అయిన అళియ రామరాయలు చనిపోయాడు. అతని రెండో తమ్ముడు వెంకటాద్రి కూడా ఆ యుద్ధంలో చనిపోయాడు. అళియ రామరాయల పెద్ద తమ్ముడు తిరుమలరాయల కుమారుడైన రఘునాథ రాయలు కూడా చనిపోయాడు. ఒక్క తిరుమలరాయలు మాత్రమే చావకుండా మిగిలాడు. అళియ రామరాయల మరణం గురించి చెప్పే ఒక అపూర్వ శాసనంపై మేము చేసిన పాడ్కాస్ట్ను తప్పక వినండి. అలానే తిరుమలరాయలు యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డా కూడా ఎందుకు చనిపోలేదు అన్న ఆసక్తికరమైన అంశంపై చేసిన పాడ్కాస్ట్ను కూడా తప్పక వినండి. ఈ రెండు కార్యక్రమాల లింక్స్ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. తాళికోట యుద్ధం తరువాత జరిగిన విధ్వంసకాండలో హంపీ పట్టణం సంపూర్ణంగా నాశనమైంది. ఆపై ఒక 100 సంవత్సరాలకు విజయనగర సామ్రాజ్యమే అస్తమించింది. అయితే ఇంత గొప్ప ప్రమాదం పొంచి ఉంది అని ఎవరూ పసిగట్టలేకపోయారా? అంతటి విశాల విజయనగర సామ్రాజ్యంలో ముఖ్యమైన స్థానాల్లో ఉన్నవారిలో ఒక్కరు కూడా ఈ రాబోయే విపత్తును గమనించి పాలకులను హెచ్చరించలేదా అన్న ప్రశ్నలు పుట్టుకురావడం సహజం. ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కునే ప్రయత్నమే ఈ పాడ్కాస్ట్. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామివారి వంశస్థులైన రాజా ఎస్ గురురాజాచార్య గారు అజయ్య విజయీంద్రరు అనే పేరుతో ఓ కన్నడ పుస్తకాన్ని వ్రాశారు. ఇది రాఘవేంద్ర స్వాముల వారి పరమగురువు అయిన శ్రీ విజయీంద్ర తీర్థుల జీవిత చరిత్ర. ఈ పుస్తకాన్ని వ్రాయడానికి రచయిత ఎన్నో సంస్కృత, కన్నడ, ఇంగ్లీషు గ్రంథాలను పరిశీలించారని ఆ పుస్తకం చివరిలో ఇచ్చిన పుస్తకాల పట్టీనే చెబుతోంది. ఇంతటి పరిశోధనాత్మకమైన ఈ పుస్తకంలోని రామరాజుకు హితోక్తి మరియు విజయనగరం నుండి నిర్గమనం అనే 37వ అధ్యాయంలో రచయిత ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెబుతారు. ఈ 37వ భాగం ప్రకారం తాళికోట యుద్ధం జరగడానికి సుమారు 2-3 సంవత్సరాల ముందే విజయేంద్రతీర్థులు అళియరామరాయలను కలిసి మాట్లాడారట. వెనక ఎన్నడూ లేని విధంగా రామరాయల పాలనలో ముస్లిములను కీలక స్థానాల్లో నియమించడం జరిగిందని, ఇది ఎప్పటికైనా ముప్పును తీసుకురావచ్చని ఆయన హెచ్చరించారట. అదేవిధంగా బిజాపూర్ యువసుల్తాను అయిన అలీ ఆదిల్షా పట్ల రామరాయలు చూపిస్తున్న విశేష ప్రేమ కూడా సమస్యలను తెచ్చిపెట్టగలదని ఆయన చెప్పారట. విజయనగర సామ్రాజ్య సామంతులు, అధికారులు, ఇతర ప్రముఖులు కూడా రామరాయల ముస్లిం ప్రేమ పట్ల అసమాధానంతో ఉన్నారన్న నిజాన్ని కూడా విజయేంద్రులు రామరాయలకు తెలిపారని గ్రంథరచయిత రాజా ఎస్ గురురాజాచార్యులు వ్రాశారు. గొప్ప తపస్సంపన్నులైన విజయేంద్రతీర్థులు చెప్పిన మాటల్ని మౌనంగా విన్న రామరాయలు ఇకపై జాగ్రత్తగా ఉంటానని చెప్పాడట.
కాని అతని మాటల్లో నిజాయితీ లేదని గుర్తించిన విజయేంద్ర తీర్థులు ఇకపై హంపీలో ఉండకూడదు అని నిశ్చయించుకున్నారు. వెంటనే హంపీ నుండి బయలుదేరి కుంభకోణం చేరుకొని ఆ పట్టణంలోనే తమ మఠాన్ని నిర్మించుకొని ఆ మఠాన్ని తమ కేంద్రంగా చేసుకొని వందలాది వేదాంత గ్రంథాలను వ్రాసి అక్కడే తమ అవతారాన్ని చాలించారు. ఈనాటికి కుంభకోణంలోనే వారి బృందావనాన్ని చూడవచ్చు. అయితే విజయేంద్రతీర్థులు రామరాయల మధ్య ఇలాంటి సమావేశం జరిగిందని చెప్పడానికి నేరుగా ఆధారాలు లేవు. మన దేశ చరిత్రలోని ఎన్నో ముఖ్య ఘట్టాలకు నేరుగా ఆధారాలు లభించవు. అలాగని ఆ ఘటనలు జరగలేదని చెప్పడానికి వీలులేదు. ఎందుకంటే ఎన్నో సమకాలీనమైన పరోక్ష ఆధారాలు ఉండడం వల్ల ఫలానా ఘటన జరగడానికి ఇలా ఇలా అవకాశాలు ఉన్నాయి అని మనం భావించవచ్చు, కొంతవరకు ఊహ చేయవచ్చు. ఈ విధంగా కొన్ని పరోక్ష ఆధారాల వల్ల విజయేంద్రతీర్థులకు అళియరామరాయలకు మధ్య కొంత సంభాషణ జరిగి ఉండవచ్చు అని ఊహించడానికి ఉన్న అవకాశాలను ఇప్పుడు మీ ముందు ఉంచుతాను. విజయేంద్రతీర్థుల జీవిత చరిత్రను కొంతవరకు చెప్పే విజయేంద్ర విజయం అనే కావ్యంలో గజకోడపతి అయిన ఒక రాజు విజయేంద్రుల గురువుగారైన సురేంద్రతీర్థులను గౌరవించినట్టుగా ఉంది. సంస్కృతంలో గజకోణ అంటే కన్నడంలో ఆనేగొంది అని. అదే ఈనాటి ఆనేగొంది పట్టణం. ఇది విజయనగర సామ్రాజ్యపు మొదటి రాజధాని. విజయనగర స్థాపకులైన హరిహర బుక్కరాయలు ఈ ఆనేగొందిలో ఉంటూనే హంపీ నగరాన్ని నిర్మించి దానిని రాజధానిగా చేశారు. కాని విజయనగర చక్రవర్తులను గజకోణపతిగా వ్యవహరించడం ఆనాటి సాహిత్యంలో చూడవచ్చు. కనుక విజయేంద్ర విజయ కావ్యం వల్ల విజయనగర పాలకులు విజయేంద్రతీర్థుల గురువుగారిని గౌరవించారు అన్నది స్పష్టమవుతోంది. అయితే ఇందుకు కేవలం సాహిత్య ఆధారాలే కాకుండా శాసన ఆధారాలు కూడా ఉన్నాయి. శాలివాహన శకం 1475 అంటే సామాన్య శకం 1553వ సంవత్సరానికి చెందిన ఒక రాగిరేకు శాసనం ప్రకారం ఆరవీడు వంశానికి చెందిన రామరాయలు సురేంద్రతీర్థులకు 6 గ్రామాలను దానంగా ఇచ్చినట్టుగా ఉంది. కర్ణాటక రాష్ట్రంలోని షికారిపురం పట్టణం దగ్గర ఉన్న సౌళంగ గ్రామంలోని ఒక శిలాశాసనం ఆనాటి మహామండలేశ్వరుడు గవరాజయ్య సామాన్య శకం 1571లో ఆనేగొందిలో ఉన్న విజయేంద్రతీర్థుల మఠానికి కొంత భూమిని దానం చేసినట్టుగా వివరాలు ఉన్నాయి.
అదేవిధంగా సామాన్య శకం 1575, 1576వ సంవత్సరాలకు చెందిన రెండు రాగిరేకు శాసనాల ప్రకారం ఆనాటి తంజావూరు పాలకుడు చవ్వప్ప నాయకుడి కోరిక ప్రకారం విజయనగర చక్రవర్తి మొదటి శ్రీరంగరాయలు సురేంద్రతీర్థులకు కొన్ని గ్రామాలను మాన్యంగా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ సురేంద్రతీర్థులు విజయేంద్రతీర్థుల గురువులని మొదటే చెప్పుకున్నాం కదా. ఈ విధంగానే సామాన్య శకం 1580వ సంవత్సరానికి చెందిన ఒక రాగిరేకు శాసనంలో తంజావూరు పాలకుడు చవ్వప్ప నాయకుడు విజయేంద్ర తీర్థులకు కావేరీ తీరంలోని 4 గ్రామాలను దానం చేసినట్టుగా వివరాలు ఉన్నాయి. సామాన్య శకం 1612వ సంవత్సరానికి చెందిన మరొక శాసనం కూడా అప్పటి తంజావూరు పాలకుడు చిన్న సెవ్వప్ప నాయకుడు విజయేంద్ర తీర్థులకు ఒక తోటను దానం చేసినట్టుగా తెలుపుతోంది. ఈ చిన్న సెవ్వప్ప నాయకుడు ఇంతకుముందు మనం చెప్పుకున్న తంజావూరు పాలకుడు సెవ్వప్ప నాయకుడి యొక్క తమ్ముడన్నమాట. ఈ అన్ని శాసనాల ఆధారంగా విజయేంద్ర తీర్థులను విజయనగర పాలకులు, సామంతులు విశేషంగా గౌరవించారు, తమ ఆధ్యాత్మిక గురువుగా భావించారు అన్న విషయం స్పష్టమవుతోంది. ఎన్నో గ్రామాలను, భూములను, తోటలను ఈ విజయేంద్ర తీర్థుల వారి మఠానికి ఆనాటి పాలకులు, సామంతులు దానం చేశారని కూడా స్పష్టమవుతోంది. అలానే విజయేంద్ర తీర్థుల శిష్యుడి శిష్యుడు అంటే ప్రశిష్యుడి అయిన రాఘవేంద్ర తీర్థుల జీవిత చరిత్ర అయిన రాఘవేంద్ర విజయంలో 2వ సర్గలోని 12వ శ్లోకం ఇలా చెబుతోంది. విద్వద్వరోస్మాద్ విజయీంద్రయోగీ విద్యాసుహృద్యా స్వతులః ప్రభావః రత్నాభిషేకం కిల రామరాజాత్ ప్రాప్యాగ్రలక్ష్మీ నరకృతాగ్రహారాన్. దీని అర్థం శ్రీ సురేంద్రతీర్థుల శిష్యులు మహావిద్వాంసులు అయిన శ్రీ విజయేంద్ర తీర్థులను విజయనగర పాలకుడైన రామరాయలు రత్నాభిషేకాన్ని చేసి విశేషమైన ధన కనకాలను బహూకరించాడు. ఆ ధనంతో విజయేంద్రులు అనేక గ్రామాలను ఉద్ధరించి ఎందరికో బ్రతుకుతెరువును కల్పించారు. ఇది రాఘవేంద్రస్వాముల యొక్క జీవిత చరిత్ర అయిన రాఘవేంద్ర విజయం చెబుతోంది. ఈ రాఘవేంద్ర విజయ గ్రంథాన్ని సాక్షాత్తు రాఘవేంద్ర స్వాముల వారే స్వయంగా చదివి తన ఆమోదముద్రను వేశారు అన్న ఘనత కూడా ఈ గ్రంథానికి ఉంది. కాబట్టి ఈ గ్రంథంలో అళియరామరాయలు విజయేంద్ర తీర్థులకు హంపీలో రత్నాభిషేకం చేసి సత్కరించాడు అని చెబుతోంది కనుక ఈ అంశాన్ని మనం నమ్మవచ్చు. ఇందువల్ల రామరాయలకు విజయేంద్ర తీర్థులకు మధ్య గురుశిష్య సంబంధం ఉంది అని రూఢి అవుతుంది. కనుక విజయేంద్రుల వారు అళియరామరాయల వ్యవహారాలను గమనించి రాబోయే రోజుల్లో సమస్యలు తల ఎత్తే ప్రమాదం ఉందని గ్రహించారని, ఆ విధంగానే రామరాయల్ని హెచ్చరించారని అజేయ విజయేంద్రులు అనే ఆ కన్నడ పుస్తకం చెబుతున్నది అసత్యం కాదు అని మనం భావించవచ్చు. అదేవిధంగా అళియరామరాయల అధికార సమయంలో విజయనగర దర్బారులో ముస్లిం అధికారుల సంఖ్య పెరగడం గురించి కూడా విజయేంద్ర తీర్థులు హెచ్చరించారు అనడానికి శాసనాల ఆధారాలు ఉన్నాయి. సదాశివరాయల కాలానికి చెందిన అనేక శాసనాలలో రుస్తుంజీ ఖాన్, తుస్యాంబ ఖాన్, ఐన్ ఉల్ ముల్క్, ఏక్దిల్ ఖాన్ మొదలైన ముస్లిం అధికారుల పేర్లు కనిపిస్తాయి. అదేవిధంగా కొన్ని విరిగిపోయిన శాసనాలలో పేరు తెలియకుండా పోయిన మరికొంతమంది ముస్లిం అధికారులు కూడా ఉన్నారని శాసనాలు చెబుతూ ఉన్నాయి. ఈ ముస్లిం అధికారులలో కొందరు పౌరపాలన అంటే సివిల్ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో ఉండగా, మరికొందరు ఫౌజ్దార్లు అంటే సైన్యాధికారులుగా పనిచేశారు. విజయనగర పౌర సైనిక విభాగాల్లో ఇంతమంది ముస్లిములు కీలక పదవుల్లో ఉండడమనేది సదాశివరాయల కాలంలోనే అతి ఎక్కువగా కనబడుతుంది. ఈ విధంగా కూడా విజయేంద్ర తీర్థులు అళియరామరాయల ముస్లిం ప్రేమ పట్ల హెచ్చరించారన్నది నిజానికి దగ్గరగా ఉంది. కనుక అళియరామరాయలకు హితవు చెప్పిన వారిలో అతని తమ్ముళ్ళు, అధికారులతో పాటు విజయేంద్ర తీర్థుల వంటి ఆధ్యాత్మిక గురువులు కూడా ఉన్నారని మనం తెలుసుకోవచ్చు. ఇంతమంది హితబోధ చేసినా చివరకు తాళికోట యుద్ధాన్ని ఎవ్వరూ ఆపలేకపోయారు. రాజాయస్ గురురాజాచార్యుల వారు తమ గ్రంథంలో విజయేంద్రతీర్థులు తమ ఆరాధ్యదైవమైన రామచంద్రుడు, లక్ష్మీనృసింహస్వామి చిత్తానుసారం విజయనగర సామ్రాజ్యం త్వరలోనే తన వైభవాన్ని కోల్పోతోంది, ఇది భగవంతుడి చిత్తానుసారం నడుస్తున్న ఘటన అని భావించి బరువెక్కిన హృదయంతో హంపీ పట్టణాన్ని వదిలిపెట్టి కుంభకోణాన్ని చేరుకున్నారు అని వ్రాశారు. విధి లిఖితాన్ని ఎవరూ తప్పించలేరు అన్న వేదాంత ఉపదేశం విజయనగర చరిత్రలో ఈ విధంగా నిరూపించబడింది.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.